ఎప్పుడు ఎక్కడ ఎవరు ఎలా చనిపోతారో అస్సలు తెలియదు. జీవితం చాలా చిన్నది. 2025వ సంవత్సరం మరచిపోలేని బాధల్ని మిగిల్చింది. కాశ్మీర్ను చూడటానికి వెళ్లిన టూరిస్టులపైన ఉగ్రవాదులు అటాక్ చేశారు. ఐపీఎల్లో ఆర్సీబీ విన్ అయినప్పుడు స్టాంపింగ్ వల్ల 11 మంది చనిపోయారు. మళ్లీ ఇప్పుడు ఇలా విమానం క్రాష్ అయి చాలామంది చనిపోయారు. జూన్ 12 అహ్మదాబాద్లోని సర్దార్ వల్లభాయ్ పటేల్ అంతర్జాతీయ విమానాశ్రయం నుండి లండన్ విమానాశ్రయానికి బయలుదేరిన ఎయిర్ ఇండియా బోయింగ్ విమానం టేకాఫ్ అయిన కొద్దిసేపటికే కూలిపోయింది. ఈ విమానంలో సిబ్బందితో సహా మొత్తం 242 మంది ఉన్నారు. ఈ ప్రమాదంలో 241 మంది మరణించారు. సీటు 11Aలో ఉన్న విశ్వాస్ కుమార్ రమేష్ అనే బ్రిటిష్ అతను మాత్రమే ప్రాణాలతో బయటపడ్డాడు. విమానం విమానాశ్రయానికి సమీపంలోని మేఘానీనగర్ ప్రాంతంలో ఉన్న ఒక మెడికల్ కాలేజీ హాస్టల్పై కూలిపోవడంతో అక్కడి నివాసితులు, స్టూడెంట్స్ కూడా మృతి చెందారు. కనీసం 8 మంది మరణించినట్లు అధికారులు తెలిపారు. వీరిలో నలుగురు మెడికల్ స్టూడెంట్స్ ఉన్నారు. ప్రమాద తీవ్రత ఎక్కువగా ఉండటానికి విమానంలో అధిక ఇంధనం ఉండటం ఒక కారణమని భావిస్తున్నారు. ప్రమాదం జరిగిన వెంటనే అగ్నిమాపక సిబ్బంది, ఇతర సహాయక బృందాలు సంఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టాయి. బ్లాక్ బాక్స్ ప్రమాదం జరిగిన 28 గంటల్లోగా రికవరీ చేయబడింది. దీని విశ్లేషణ ద్వారా ప్రమాదానికి గల కారణాలు తెలుస్తాయి. ప్రధాని నరేంద్ర మోదీ ఈ ప్రమాదంపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మరియు శుక్రవారం జూన్ 13, 2025 ప్రమాద స్థలాన్ని సందర్శించనున్నారు. టాటా గ్రూప్, ఎయిర్ ఇండియా యజమాని మృతుల కుటుంబాలకు కోటి రూపాయల చొప్పున పరిహారం ప్రకటించింది మరియు క్షతగాత్రుల వైద్య ఖర్చులను భరించనున్నట్లు తెలిపింది. ఈ ఘటనతో బోయింగ్ 787 డ్రీమ్లైనర్ విమానాల భద్రతపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అంతర్జాతీయ దర్యాప్తు కొనసాగుతోంది.